ఈరోజు వడ్డిపల్లి గ్రామంలో
కొంచెం ఫోటో సైడ్ కొంచెం
తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి సోదరులకి, అదే రకంగా వారిని పార్టీలోకి ఆహ్వానించడానికి ఒక వేదికను ఏర్పాటు చేసి ఆ వేదికను నన్ను కూడా ఆహ్వానించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వెంకటయ్య ఉప సర్పంచ్ గారికి, రమణయ్య మాజీ ఎక్స్ సర్పంచ్ గారికి, ఓర్స్ బాబు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల పార్టీ నాయకులకి, కన్వీనర్కు, తలప మండలం నుంచి విచ్చేసినటువంటి కదిరి నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు శంకరన్న గారికి, అదే రకంగా ఇంకా సోదరుడు సర్పంచ్ దేవేంద్ర వచ్చున్నారు, ఇంకా చాలామంది నాయకులు వచ్చినారు. వారందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఎన్నికలు ఎనభై రోజులు ఉండంగానే కదిరి నియోజకవర్గంలో అయితే ఎన్నికల వేడి మొదలైపోయింది. ఇది ఎనభై రోజులు ఉంది ఈ రోజుకి, కానీ మనకు పది రోజుల కిందట మొదలైంది. ఈ రోజున ఈ ఎన్నికల వేడిని ఇక్కడి నుంచి మొదలు పెడితే తాడేపల్లి ప్యాలెస్ వరకు గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరుడో సహచరుడో లేదంటే ఈ నలుగురు మనుషుల మీద ఈ రాష్ట్రాన్ని నడిపిస్తానడ నలుగురిలో ఒకడైనటువంటి రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కది కదిరిలోకి పంపించినారు. అంటే ఎంత పెద్ద ఎత్తున కదిరి నియోజకవర్గంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని భయపెడుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోమంటాడు. ఈ భయానికి కారణం ఏంది? ఈ భయానికి కారణం ఒకటే, ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నారు, ముఖ్యమంత్రి గారి పనితీరును అసహించుకుంటున్నారు. ప్రత్యేకించి వెనుకబడిన వర్గాల వాళ్ళు గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఎస్టీ సోదరులతో సహా ఎస్టీ సోదరులు అయితే వన్ సైడ్గానే పోయినారు పోయినసారి ఎన్నికల్లో. వెనుకబడిన వర్గాల వాళ్ళలో కూడా ఒక ఇరవై ముప్పై శాతం మంది ఒక్కసారి ఒక్క ఛాన్స్ అంటే నమ్మి అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇస్తే నాలుగున్నర సంవత్సరాల కాలంలో వెనుకబడిన వర్గాల వాళ్ళకు చేసింది ఏమైనా ఉందంటే శూన్యమని కూడా మరి అందరు కూడా తెలియజేసుకోవాలా. ఈ రోజున ఒక ఆశతో ఆలోచనతో మీరు ఓటేసినారు గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా. కొంతమంది పనిచేసినటువంటి వాళ్ళు ఇంతమంది వడ్డిపల్లిలో కనపడతారని నేను అనుకోలే. వైఎస్ఆర్సీపీకి చాలా మంది కనపడుతున్నారు. మీరందరూ కూడా ఏ ఆలోచనతో చేసినారో కానీ పాపం దౌర్భాగ్యం. రాజకీయాల్లో ఒక మంచి పార్టీలో ఉండడం అనేది అదృష్టం, ఒక మంచి నాయకత్వంలో పనిచేయడం అనేది కూడా ఒక అదృష్టమే. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ వస్తుంది. మందు తాగాలంటే భూమ్ భూమ్ అంట. జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, కానీ భూమ్ భూమ్ తెచ్చేసినాడు. ఈ రోజున ఎవరైనా కానీ కాయ కష్టం చేసుకునేవాడి దగ్గర నుంచి మందు తాగే అలవాటు ఉండేవాడి వరకు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు. విద్యార్థులు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు, అమ్మఒడి పేరు మీద ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి డబ్బులు ఇస్తా అని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఇస్తానడమ్మా ఇంట్లో? ఆడోళ్ళు చెప్పాలా, ఎంతమందికి ఇస్తారమ్మా అమ్మఒడి? ఒకరికి. ఎంత ఇస్తారమ్మా? చెప్పింది ఎంత? పదహైదు వేలు అని చెప్పి దానికి కూడా పంగనామాలు పీకి రెండు వేల రూపాయలు ఎగ్గొట్టి పదమూడు వేల రూపాయలు, అది కూడా ఒక సంవత్సరంలో కొద్ది మందికి ఇస్తే రెండో సంవత్సరంలో కొద్ది మందికి ఎగ్గొట్టడం. కరెంటు బిల్లులు ఏమ్మా, కరెంటు బిల్లులు ఎట్లున్నాయి? కరెంటు బిల్లులు కరెంటు ముట్టుకుంటే కాదు, బిల్లులు ముట్టుకుంటేనే షాక్ కొట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉప్పు ఉప్పు నూనె చింతపండు రేట్లు పెరిగినాయా లేదమ్మా? ఏడన్నా తినేటటువంటి పరిస్థితిలో ఉందా? అన్ని పెరిగిపోయినాయా? మళ్ళీ అమ్మ ఒడి కావాలంటే ఇంట్లో కరెంటు బిల్లు చూపిస్తాడంట. అమ్మఒడి కావాలంటే పది ఎకరాల భూమి ఉండకూడదంట. ఎక్కడైనా రైతాంగాన్ని వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి లేక పెట్టినాడా అంటే వాళ్ళ ఆయన ఉచిత విద్యుత్ అనే అధికారం లేకొస్తే ఈయన దానికి మీటర్లు బిగిస్తానంటాడు. అన్ని రకాలుగా అందరినీ వాళ్ళ ఆయన ఇచ్చిన మాటను కూడా తప్పేసి మోసం చేసేటువంటి పరిస్థితిలో పరిపాలన చేస్తా ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలమ్మా? వచ్చే ఎన్నికల్లో ఎవరికి ఓటేయాలా? సైకిల్ గుర్తుకు ఓటేయాలా? ఏం గుర్తమ్మా? అందరూ ఈ రోజు నుంచి చేరిన పార్టీలో చేరినటువంటి నాయకులకి, గతంలో మా పార్టీకి కష్టాల్లో నష్టాల్లో అన్ని రకాలుగా అండదండలుగా నిలబడినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ నియో ఈ గ్రామంలో ఒక వంద మంది దాకా మన కార్యకర్తలు ఉంటారు. ఒక ఇరవై రోజు ఒక గంట పోయి మాట్లాడించండి. ఎనభై రోజులు ఓటింగ్ రో పోలింగ్ రోజు కూడా వాళ్ళని పిలిచిపోయేసి ఓటు ఇచ్చేటువంటి బాధ్యత తీసుకోండి. దీనికి మీకేం ఖర్చు కాదు. పోయేసి మీ ఊర్లో పోయేసి ఐదు నిమిషాలు ఒక ఇంట్లో కూర్చున్నా కానీ నలుగురిని మాట్లాడేసేయచ్చు. ఇటువంటి పద్ధతిని ఆలోచన చేసుకోండి. ఎన్పి గుంటూరులో మా కన్వీనర్ అయితే ఫోన్ ఎత్తడం లేదు, మా ఫోన్ ఎత్తితే ఏదైనా చెప్తామంటే అందుబాటులో ఉండడం లేదు. ఇంకా యువత అయితే బ్రహ్మాండంగా పనిచేస్తారు, ఎంటెక్ చేసిన పిల్లలు ఉన్నారు, యంగ్స్టర్స్ ఉన్నారనుకుంటే వాళ్ళు ఉట్టి అబద్ధాలు చెప్పే నేర్చుకున్నారు. ఈ ముసలోళ్ళు యువత ఇద్దరు కలిసి పార్టీ పనులు చేయడం మానేస్తున్నారు. మీరు పార్టీ పనులు చేయకపోతే మాత్రము మనకు భవిష్యత్తు ఉండదు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజెప్తా ఉన్నాను. భవిష్యత్ భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమము పదే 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 చెప్తున్నాం మేము. ఇంతవరకు మీరు పూర్తి స్థాయిలో చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. అంతేకాదు, దొంగోట్ల కింగు జగన్మోహన్ రెడ్డి దాన్నే నమ్ముకొని మళ్ళీ ఎన్నికలకు పోతున్నాడు. ఓటర్ వెరిఫికేషన్ కూడా మీరు పకడ్బందీగా చూసుకుని గ్రామాల్లో పెద్ద ఇబ్బంది ఉండదు, ఎందుకంటే అందరు మొఖాలు తెలిసిన వాళ్ళే, కొత్తోడు ఎవడన్నా వస్తే వెంటనే కనుక్కోవచ్చు. కానీ మన వంతు బాధ్యతగా ఓటర్ వెరిఫికేషన్ కూడా చేయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, మండల పార్టీ కూడా మంచి నాయకులు ఉన్నారు, మంచి కార్యకర్తలు ఉన్నారు. ఇది మంచి మండలం, మంచి ప్రజలు ఉండేటువంటి మండలం ఇది. ఎప్పుడు కూడా ఇబ్బందులు పెట్టేదో గొడవలు పోయేటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ లేరు ఈ మండలంలో. ఈ రోజున ఏ బాధ ఉన్నా కూడా పంటి పిప్పనే ఓర్చుకొని పనిచేసే తత్వం ఉన్నటువంటి మండలం ఇది, ప్రేమించే తత్వం ఉన్నటువంటి మండలం ఇది ఎన్పికుంట మండలం. మరి ఈ రోజున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తూనే వస్తున్నారు. బీసీలు పెద్ద ఎత్తున ఉన్నటువంటి మండలం ఇది. మీరు అలా చేయాల్సిండేది పార్టీ వాళ్ళు ఖచ్చితంగా ఎనభై రోజులు రోజు ఒక గంట సేపు పార్టీకి టైం కేటాయించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతకంటే పార్టీ మిమ్మల్ని కష్టకాలంలో ఆశించేది ఏమి ఉండదు. మీరు ఈ సమయంలో కూడా ఒక గంట సమయం కేటాయించలేకపోతే మాత్రం నాయకులుగా మనం ఎవరు కూడా పనికిరామనేది మీరు ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా మీ మీ ప్రాంతాల్లో ఒక గంట పాటు నాయకులు కార్యకర్తలతో పనిచేసి కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలా. నా దగ్గర గ్రీవెన్సెస్ తీసుకొస్తారు కానీ పార్టీ పని చెప్తే మాత్రం ఫోన్లు ఎత్తారు. మీరు అందరికీ చెప్తా ఉన్నా, ఒకరికి కాదు. మీరు నాయకులు ఈ మీరు ఈ పద్ధతి మార్చుకోకపోతే ప్రజల్లో ఎంత పలుకుబడి ఉన్నా, ప్రజల్లో మనకు ఓటేయాలని ఆలోచన ఉన్నా, ప్రజలు మనల్ని ఆదరించాలని ఆలోచన ఉన్నా కానీ పూర్తి స్థాయిలో దాన్ని తూర్పారబట్టేటువంటి కార్యక్రమంలో విఫలమవుతామనేది మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజెప్తా ఉన్నాను. కాబట్టి మీ అందరినీ కూడా అప్రమత్తం చేస్తా ఉన్నాను. బూతుల వారీగా పనిచేయడం నేర్చుకోండి. ప్రతి ఇరవై మందికి ఒక ఒక కార్యకర్తను ఇప్పుడే పెట్టుకోండి. మళ్ళీ లేట్ చేస్తే మాత్రము మనకి అవకాశం ఉండదు. ఇరవై సంవత్సరాలుగా మనం కలిసి బతుకుతా ఉన్నాం, కలిసి పనిచేస్తున్నాం, కలిసి రాజకీయాలు చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మనకు ఏ ఎన్నికల్లో కూడా ఇటువంటి పరిస్థితులు రాలేదు. అద్భుతమైనటువంటి సమయం ఇచ్చినారు. దాదాపు ఏ ఆరేడు నెలలు ముందే మనల్ని అభ్యర్థిగా ప్రకటించినటువంటి పరిస్థితి. పని చేసుకోలేకపోతే మనంత దౌర్భాగ్యులు ఉండాలనేది కూడా మీరు అందరూ గ్రహించుకోవాలా. పని చేసుకోవాలా, కష్టపడి పని చేయాలా. వచ్చే ఎన్నికల్లో జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే, ఎక్కడ పోగొట్టామో అక్కడ వెతుక్కుంటేనే మన అందరి గౌరవం, మన బిడ్డల భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున పార్టీలో చేరినటువంటి వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా, కొత్త పాతల కలయిక అనేది చాలా అవసరం. ప్రే ప్రేమించే తత్వం ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీకు గౌరవం ఎక్కడా తగ్గని మీ మీ ఆలోచన విధానం స్పష్టంగా ఉండండి. మీ గౌరవం కానీ మీ మీరు ఆలోచన చేసేటువంటి పని కానీ ఖచ్చితంగా నెరవేర్చడానికి మేమందరూ సుముఖంగా ఉంటాం. అంతేకాదు అన్ని రకాల కష్ట నష్టాలు కూడా తోడుంటామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నాను. ఏదో ఎన్నికలప్పుడు కండువా కప్పుకోవడం కాదు, చివరి వరకు కూడా తెలుగుదేశం పార్టీలోనే మీరు కొనసాగే విధంగా మేము మేము కూడా ప్రవర్తిస్తాం. మీ నుంచి కూడా అదే రకమైనటువంటి పనితీరును ఆశిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావచ్చు, అంతకు మునుపు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నాయకత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని కావచ్చు, పూర్తి స్థాయిలో నమ్ముతారు. ఆ నాయకత్వంలో పనిచేయడం వాళ్ళ అదృష్టంగానే భావిస్తూ ఉంటారు. ప్రత్యేకించి వడ్డిపల్లి గ్రామం అయితే తెలుగుదేశం పార్టీకి ఎన్పికుంట మండలంలో మొదటి నుంచి కూడా గుండెల్లో పెట్టి చూసుకునేటువంటి గ్రామం ఇది. పేదరికం ఉండొచ్చు, వెనుకబడిన వర్గాల వాళ్ళు ఉండొచ్చు, కానీ వాళ్ళ ప్రేమలో ఎక్కడా పేదరికం కానీ వెనుకబాటుతనం కానీ లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మీ పిల్లలు చదువుకున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉద్యోగాలు ప్రతి సంవత్సరం కూడా ఒకటో తా- జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పిల్లలు ఆలోచన చేసుకోమంటున్నాను. చాలామంది పిల్లలు వచ్చినారు యువత ఇక్కడికి, వాళ్ళు నిరుద్యోగంలో కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితులు. జాబ్ క్యాలెండర్ అనేది ఒక అపోహ, ఒక అబద్ధం అనేది వాస్తవం అని ఈ సందర్భంగా అందరూ కూడా అర్థమైనట్టుంది. యువతకు కూడా ఎక్కడికి పోయినా కూడా యువతలో పెద్ద ఎత్తున మార్పు వచ్చింది, వెనుకబడిన వర్గాల వాళ్ళలో మార్పు వచ్చింది, ఎస్టీ సోదరులు అయితే ఊహించినటువంటి మార్పు ఉంది ఈ నియోజకవర్గంలో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు మైనార్టీ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున మార్పు వచ్చింది. ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిన్నటి రోజున కదిరిలో ఎందుకు పర్యటించాల్సి వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డినో లేదంటే కులాన్నో మతాన్నో చూసి కదిరోళ్ళు తిక్కోళ్ళు ఓట్లేస్తారు, ఎన్నికలప్పుడు పోయేసి ఒక మతం మతమో ఒక కులాన్నో చూపించి నాలుగు డబ్బులు పడేస్తే ఓట్లేస్తారని అపోహ ఉండేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి. ఈ రోజున కదిరి దెబ్బకు అబ్బా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. లేకపోతే ఎనభై రెండు ఎనభై మూడు రోజుల ముందరే పాపం కదిరిలో వచ్చి ఇల్లు తిరిగేటువంటి పరిస్థితి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక రాష్ట్ర మంత్రికి వచ్చిందంటే అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఏదైనా ఉందా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటుండ. మొన్నటిదాకా చూస్తే ఒక వైభవం, చిత్తూరు జిల్లా బార్డర్ లేకపోతే మన కదిరి నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కడ పూలు పట్టుకొని నిలబడేవాళ్ళు. అక్కడ నుంచి ఊరు లేకొస్తే చీకటిమానిపల్లి ఒక బ్యాచ్, చీకటిమానిపల్లి నుంచి ముందుకు వస్తే మళ్ళీ కౌలేపల్లి గేటు దగ్గర ఒక బ్యాచ్, కౌలేపల్లి నుంచి ముందుకు వస్తే పీవీఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక బ్యాచ్, పీవీఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి ముందుకు వస్తే జీమాన్ సర్కిల్లో ఒక బ్యాచ్, జీమాన్ సర్కిల్లో నుంచి ముందుకు వస్తే అంబేద్కర్ సర్కిల్లో ఒక బ్యాచ్, అక్కడ నుంచి ముందుకు వస్తే కాలేజ్ సర్కిల్లో ఒక బ్యాచ్, అక్కడ నుంచి కొద్దిగా ముందుకు పోతానే ఎర్రదొడ్డి టోల్ గేట్ దగ్గర ఒక బ్యాచ్. పాపం రోడ్లో నిలబడి ఎండ కనుక వాననక పూలు పట్టుకొని వాళ్ళు ఏదో దేవుడు వస్తారని మా పెద్ద ఆయన వస్తారని అని చెప్పేసి మొన్నటిదాకా అనుకుంటా అన్నాడు పాపం కదిరోళ్ళు తిక్కోళ్ళని. ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి అక్కడ క్యూ కడుతున్నారంటే కదిరి నాయకులు తిక్కోళ్ళు అయినట్టు ప్రజలు ఎప్పుడు తిక్కోళ్ళు కాదు. కదిరి ప్రజలు ఎప్పుడు కూడా చైతన్యవంతులే. వాళ్ళు బుద్ధి చెప్పాల్సి వస్తే భయంకరంగా బ్రహ్మాండంగా బుద్ధి చెప్పేటువంటి గుణగణాలు ఉన్నటువంటి వాళ్ళు కదిరి ప్రజలు అనేది నిన్నటి రోజున తత్వం బోధపడింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి. ఇంతమంది క్యూ కట్టినటువంటి పరిస్థితుల నుంచి ఒక్కసారిగా సందు సందులో పోయి ఒక్కొక్క ఇంట్లో పోయి వేసి రెండు నిమిషాలు కూర్చునేటువంటి పరిస్థితికి పోయినాడు ఐదారు మందిళ్ళకి. ఇంతకంటే కదిరోళ్ళు ఇంకేం నేర్పిస్తారు పాఠాలు వీళ్ళకి? ఇప్పటికే మొదలు పెట్టినారు బడిత పూజ కదిరి ప్రజలు. వచ్చే ఇరవై రోజుల తర్వాత అసలు సిసలైన పూజకి ఆ పూజా ఫలాలు కూడా జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి మంత్రివర్యులకి, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి నాయకులకి, అభ్యర్థులకు కూడా కదిరి ప్రజలు తెలియజెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నిన్నటి రోజున ఒక గుణపాఠం చెప్పినారు. ఈ రోజున నిన్నటి రోజున చెప్పినటువంటి గుణపాఠం మామూలుగా కదిరి రాజకీయం రుచి చూపించినారు. కదిరి రాజకీయం రుచికే అబ్బా అన్నాడు సాయంత్రానికి. ఇది అనకపోతే మాత్రం పుంగనూరు మీద ఉంటే ఖచ్చితంగా అబ్బా అనే పోయినాడు. మళ్ళీ ఇరవై నాలుగు వస్తా అంటాడు. ఏం బాధపడద్దండి, మళ్ళీ ఇరవై నాలుగో తారీఖు వచ్చినా వీళ్ళు ఒక నూరు మందికో యాభై మందికో ఎనభై మందికో నియోజకవర్గ వ్యాప్తంగా నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీలో నాలుగు ఓట్లు ఉన్నాయని ఎవడైనా టోపీ వేసే వాళ్ళు చాలా ఉన్నారు. అక్కడ కూడా మామూలుగా తెల్ల బట్టలు వేసుకొని వస్తారు. మన వాళ్ళంతా కర్ర బట్టలు వాళ్ళే పాపం, ఇక్కడ తెల్ల బట్టలు వాళ్ళు ఉండరు మనకి, పేదోళ్ళు మన ఎంట ఉండేది నమ్మకంగా ప్రేమగా మనతో ఎంట నడిచేవాళ్ళు. ఆ తెల్ల బట్టలు వాళ్ళు నా దగ్గర అన్ని ఉన్నాయి, నా దగ్గర అన్ని ఉన్నాయంటే ఓ లిస్టు తయారు చేసుకున్నారు. ఈ లిస్టులో ఉండే వాళ్ళకి యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షల రూపాయలు పెద్ద మొత్తం అంటే ఒక్కొక్క నాయకునికి రేటు కట్టినారు. ఆ నాయకులు కూడా చెప్తాండా, మీ డబ్బులు తీసుకోండి, మీరు పోయిన ఎన్నికల్లో కార్యకర్తలుగా పనిచేసి మీ పార్టీని గెలిపించినారు, మీకు నాలుగున్నర సంవత్సరాల కాలంలో వనగురిండేది ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీలో అయితే కార్యకర్తలను బాగా చూసుకుంటాం, కష్టం వస్తే నిలబడతాం. అదే రకంగా మా చంద్రబాబు నాయుడు గారు నాలుగు పనులు చేసైనా కార్యకర్తలను కాపాడుకుంటాడు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒకటే రౌడీ, ఆ రౌడీకి ఒక నలుగురు బ్యాచ్ ఉంటుంది. ఒకటే రౌడీ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, ఆయనకు నలుగురు బ్యాచ్ ఎవరంటే విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. వీళ్ళు మాత్రమే దొంగతనము, దోపిడీ అన్ని రకాలుగా ప్రజాధనాన్ని లూటీ చేసి సంపాదించుకునేటువంటి మార్గాలు ఎత్తుక్కున్నారు. కానీ ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త కానీ, ద్వితీయ శ్రేణి నాయకుడు కానీ బాగుపడేటువంటి పరిస్థితులు కానీ, బాగుపడేటువంటి పరిస్థితుల్లో పరిపాలన కానీ లేదనేది వాస్తవమని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే లోపల లోపల మదన పడతా ఉన్నారు. ఈ రోజున వాళ్ళందరి బాధ ఒకటే, నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు మేమందరూ కూడా ఇంకా ఎంతో ఎదురు చూసినాం, ఏదో ఒక్క ఛాన్స్లో మా ముఖ్యమంత్రి చాలా అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తాడు, పేద ప్రజలను ఆదుకుంటాడు, రాష్ట్రంలో అభివృద్ధి చేస్తాడు, సంక్షేమం పెద్ద ఎత్తున అమలు చేస్తాడని చెప్పేసి.